చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మన నాయకుడు, మన ముఖ్యమంత్రి, మా ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఈనాడు గిరింపేట సర్కిల్లో భారీ కేక్ కట్ చేయడం, ఇక్కడికి అందరూ కూడా చుట్టుపక్కల నుండి మహిళలు, పురుషులు, అన్ని వర్గాలకు సంబంధించిన అందరూ కూడా ఇక్కడ రావడం సంతోషం. అందరి ముందర ఆయన జన్మదినాన్ని ఇక్కడ వేడుకగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మన జిల్లా వాసి, చిత్తూరు జిల్లాలో పుట్టి ఇక్కడే పెరిగి ఉన్న ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పద్దెనిమిది సంవత్సరాలు ఆయన పదహైదు సంవత్సరాలు అపోజిషన్లో ఉన్న పద్నాలుగు సంవత్సరాలు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంకా నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు ఆయన. అలాంటి వ్యక్తి ఒక దిశ నిర్దేశించినటువంటి ప్రకారంగా ఈనాడు అమరావతి అయితేనేమి, పోలవరం అయితేనేమి అన్ని కార్యక్రమాలు ముందుండి నడిపిస్తున్నటువంటి ఆదర్శ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆరావారిపల్లిలో పుట్టిన పెరిగిన ఎక్కడ ఉన్నా కూడా చిత్తూరు జిల్లాకు ఉన్నటువంటి ఆయనకున్నటువంటి అనుబంధం ఎడలేదు. ఎందుకంటే ఆయన నాకు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు నేను కంటెస్ట్ చేసినప్పుడు దగ్గరుండి ఆయనే క్యాన్వాస్ చేసి నన్ను ఇక హైయెస్ట్ మెజార్టీతో గెలిపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే నేను కోరిన ప్రకారంగా ఎన్టీఆర్ జలాశయాన్ని ఆయన దగ్గరుండి శాంక్షన్ చేయించి ప్రారంభోత్సవం చేసింది కూడా ఆయనే. ఫౌండేషన్ వేశారు, ప్రారంభోత్సవం చేశారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు. చిత్తూరు పట్టణంలో అయితే ఆయన పెట్టినటువంటి స్కీములోనే రైతు బజార్ అయితేనేమి, మార్కెట్లు అయితేనేమి, షాపింగ్ కాంప్లెక్స్ అయితేనేమి అన్ని కూడా ఆయన చూపించిన చొరవతో ఆ రోజు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక వ్యక్తి కాదు, ఒక సమూహం. ఆయన ఒక విజనరీ. ఆయన ముందు ముందు చూపుతో ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనకి ఎన్నో తెలుసు. ఈరోజు హైటెక్ సిటీ హైదరాబాద్లో వచ్చిందంటే ఆయన ముందు చూపుతోనే. అలాగే ఈరోజు సపరేట్ ఆంధ్ర అయినా కూడా దీన్ని కూడా ఒక హైదరాబాద్లా తయారు చేయాలా అమరావతి నుంచి ఉద్దేశంతో ఈరోజు చేస్తున్న కార్యక్రమాన్ని పేపర్లో కానీ టీవీలో చూస్తుంటే ఆయన యొక్క విజనరీ మనకు అర్థమవుతుంది. అలాంటి వ్యక్తి జన్మదినాన్ని ఈ రోజు ఇక్కడ మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయన ఇంకా ఆయురారోగ్యంతో వందేళ్ళు ఇంకా ఇలాగే కష్టపడి మన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాను. సెలవు తీసుకున్నాను.